హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మనకున్న సమస్యలన్నింటినీ తొలగింపచేసే శక్తివంతమైన మంత్రం. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయి. మనం కోరింది కోరినట్టు జరిగి తీరుతుంది. మనం ఒక పర్టికులర్ పర్సన్ని అట్రాక్ట్ చేయాలనుకుంటున్నాము, మీ మాటే అందరూ వినాలనుకుంటున్నారు. జీవితంలో మనీ గురించి కానీ, జాబ్ గురించి కానీ, లేదా ఆస్తుల గురించి కానీ, హౌస్ గురించి కానీ ప్రతిదీ అట్రాక్ట్ చేయగలుగుతారు. మ్యాజికల్ మంత్రం అన్నమాట. అదేవిధంగా లవర్స్ మధ్య కానీ, భార్యాభర్తల మధ్య కానీ రిలేషన్షిప్ చక్కగా ఉండటానికి మీరు లేనిపోని టెన్షన్స్ ఎక్కువగా పడుతున్నారు, మెంటల్గా డిస్టర్బ్ అయిపోయారు, మీకు ఇంటికి వెళ్ళాలంటేనే చాలా భయమేస్తుంది, ఇంట్లో మానసిక ప్రశాంతత లేదు అనేవాళ్ళు ఈ మంత్రాన్ని చాంట్ చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతారు. కృష్ణ భగవానుడి బీజమంత్రం. ఈ మంత్రాన్ని జపించటం వల్ల ఎలాంటి విషయాన్నైనా అట్రాక్ట్ చేయగలుగుతారు, మీరు ఆకర్షించగలుగుతారు, మీ మాట అందరూ వింటారు, మీరు చెప్పిందే వేదవాక్కు అవుతుందన్నమాట. ఈ మంత్రాన్ని జపించటానికి ఒక చోటే కూర్చుని చేయాల్సిన రూల్స్ ఏమీ లేవు. మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, బైక్ మీద వెళ్ళేటప్పుడు కానీ, బస్సులో వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఇంకా ట్రావెలింగ్ చేసేటప్పుడు కానీ, వంట చేసేటప్పుడు కానీ మీరు మనసులో అనుకోవచ్చు. ఎవరైనా జపించవచ్చు, లేడీస్ జెంట్స్ ఎవరైనా జపించవచ్చు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా జపించవచ్చు. ఈ మంత్రాన్ని జపించేటప్పుడు మీకు ఏమి కావాలో మనసులో చెప్పుకుని జపించండి. అత్యంత శక్తివంతమైన మంత్రం kleem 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 kleem. ఉదాహరణకు గవర్నమెంట్ జాబ్ గురించి అయితే నాకు జాబ్ వచ్చింది, kleem kleem kleem. నాకు వీసా వచ్చింది, kleem kleem kleem. నాకు ప్రమోషన్ వచ్చింది, kleem kleem kleem. నాకు సంతానం కలిగింది, kleem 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 అని జపించండి. మీకు అసలు కోరికలే లేవు అనుకోండి, అలాంటప్పుడు ఈ మంత్రాన్ని నార్మల్గా అయినా చెప్పుకోవచ్చు. kleem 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 అని చెప్పుకోవచ్చు. మీకున్న మెంటల్ స్ట్రెస్, డిప్రెషన్ అన్నీ తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. మీరు అన్నింటినీ ఆకర్షించగలుగుతారు.
ఈ మంత్రాన్ని జపిస్తే చాలా, మేము ఏ పని చేయకుండా కూర్చుంటే చాలా అంటే అలా కాదు. మీరు నిరంతరం మీ టార్గెట్ ని, మీ గోల్స్ ని రీచ్ అవటానికి కష్టపడుతూనే ఈ మార్గాన్ని సులభతరం చేస్తుంది ఈ మంత్రం. మీరు ఇంకా పవర్ఫుల్ గా మీ కోరిక శీఘ్రంగా నెరవేరటానికి ఈ మంత్రాన్ని జపించండి. ఇంత పెద్ద మంత్రాన్ని జపించలేమన్న వాళ్ళు నార్మల్ గా kleem అయినా జపించవచ్చు. om kleem krishnaya namha, om kleem krishnaya namha, నాకు జాబ్ వచ్చింది, om kleem krishnaya namha, నాకు ప్రమోషన్ వచ్చింది, om kleem krishnaya namha అని జపించవచ్చు. లేదా kleem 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 అనే మంత్రాన్ని జపించండి. చాలా ఈజీ మంత్రం. కొన్ని రోజుల్లోనే మీ లైఫ్ లో మ్యాజిక్ రిజల్ట్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.